ప్రముఖ సింగర్ కల్పన వ్యవహారం హాట్ టాపిక్గా మారుతోంది. రీసెంట్గానే ఆమె నిద్ర మాత్రలు మింగి అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో ఆసుపత్రి పాలైన విషయం తెలిసిందే. నిద్ర పట్టడం కోసం తీసుకున్న మెడిసిన్ ఓవర్ డోస్ కారణంగా అపస్మారక స్థితికి వెళ్లిందని వైద్యులు సైతం స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే తాజాగా సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది కల్పన. తన భర్తతో తనకు ఎలాంటి విభేదాలు లేవని, మీడియాలో తమ కుటుంబంపై తప్పుడు ప్రచారం సాగుతోందని క్లారిటీ ఇచ్చింది. అలా ఆ వీడియోలో కల్పన మాట్లాడుతూ తమ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవు అని వెల్లడించింది. తన భర్త, కూతురుతో సంతోషంగా జీవిస్తున్నానని, 45 ఏళ్ల వయసులో పీహెచ్డీ, ఎల్ఎల్బీ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. తన భర్త ఎంకరేజ్ చేయడం వల్లనే ఇవన్నీ చేయగలుగుతున్నా అంటూ స్పష్టం చేసింది. అన్ని విషయాల్లోనూ ఆయన తనను అర్థం చేసుకుని అండగా నిలుస్తున్నాడని కల్పన తెలిపింది. అంతేకాకుండా మ్యూజికల్ కాన్సర్ట్స్లో పాల్గొంటున్నానని, ఆ స్ట్రెస్ వల్లే నిద్ర పట్టట్లేదని వివరించింది. అందుకోసం చికిత్స తీసుకుంటున్నానని, వైద్యులు సూచించిన ప్రిస్క్రిప్షన్లోని టాబ్లెట్లను అధిక మోతాదులో తీసుకున్నానని తెలిపారు. అందువల్లే స్పృహ తప్పి పడిపోయినట్లు చెప్పారు. తన భర్త ప్రసాద్ ప్రభాకర్ సరైన సమయంలో పోలీసులకి సమాచారం ఇచ్చి కాపాడారని వెల్లడించింది. త్వరలోనే మళ్లీ పాటలు పాడుతూ మీ ముందు వస్తాను. మీడియాకి పోలీసులకి ప్రత్యేక ధన్యవాదాలు అని అన్నారు. తన ఆరోగ్యం గురించి చాలామంది ఆరా తీస్తున్నారని, వారందరికీ ధన్యవాదాలని వీడియోలో పేర్కొన్నారు. ప్రస్తుతం కల్పన ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. గత 7 ఏళ్లుగా ఆమె భర్తతో కలిసి హైదరాబాద్లోని నిజాంపేట్లో ఓ విల్లాలో నివాసం ఉంటోంది. 4 రోజుల క్రితం చెన్నైలోని ఎర్నాకుళం నుంచి హైదరాబాద్ ఇంటికి వచ్చిన కల్పన నిద్ర పట్టకపోవడంతో నిద్రమాత్రలు వేసుకుంది. అయినా నిద్ర రాకపోవడంతో మరో 10 నిద్రమాత్రలు వేసుకోవడంతో అపస్మారక స్థితికి వెళ్లినట్టు సమాచారం.
నమస్కారం, నేను మీ కల్పన రాఘవేందర్ని. న్యూస్లో, మీడియాలో నా గురించి, నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్క్యులేట్ అవుతుంది. దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి. First of all, I have to say I'm 45 years old. ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను, ఎల్ఎల్బి చదువుకుంటున్నాను, అన్నీ మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల. సో చాలా విషయాలు చేస్తున్నాను. And for today's musical industry, I'm trying to update myself. I'm trying to do different kinds of concerts. ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు. చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను. సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి, స్టేట్కి వెళ్ళిపోయాను.